మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఇప్పుడు ప్రధానంగా మనం గుర్తించవలసింది ఏంటంటే ఒక విద్యారంగంలో తీవ్రమైన మార్పులు వస్తున్నాయి. రొమిలా థాపర్ ఎప్పుడో ఒకసారి అన్నారు ఏంటంటే, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వస్తే విద్యా వ్యవస్థకి తీవ్రమైన దెబ్బ తగులుతుంది అని ఆవిడ అన్నారు. అంటే విద్యా వ్యవస్థలో సిలబస్లోనే మౌలికమైన మార్పులు వస్తున్నాయి. అవి మంచిగా చెడ్డగా అనేది మనం ఆలోచించాలి. అంటే సిలబస్ను మొత్తం మార్చేస్తున్నారు. ఎన్సీఈఆర్టీ సిలబస్ కానీ ఏది కానీ మౌలికంగా మారుస్తున్నారు. చరిత్రలో అంటే మారుస్తున్నారు అనడం కంటే కొన్నిటిని తొలగిస్తున్నారు, కొన్నిటిని వాటి నుంచి తీసేస్తున్నారు. అలాగే తీసేసిన వాటిలో gandhi గారి గురించిన పాఠం ఒకటి తీసేశారని అట్లాగే తీసేశారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొఘల్ చరిత్రను కూడా తొలగించారు. ఈ విధంగా చరిత్రలో చాలా ముఖ్యమైనటువంటి వాటిని ఇప్పుడు తొలగిస్తున్నారు అనేటటువంటి బాధ చాలామందిని వేధిస్తుంది. అనేక మంది చరిత్రకారులు దీనిని విమర్శిస్తున్నారు, ఇలా తీసేయడం ఏమిటి, అవి చాలా ముఖ్యమైనవని. అలాగే gandhi గారి హత్యని దాని వెనకాల ఉన్నటువంటి వృత్తాంతాన్ని కూడా తీసేశారు. అలాగే గుజరాత్లో జరిగినటువంటి ఘోరమైనటువంటి ఘోరకలిని కూడా, అంటే మైనార్టీల మీద హత్యలు, వీటి మీద కూడా తొలగించేశారు. ఈ రకంగా అనేకమైన ముఖ్యమైనటువంటి విషయాల్ని తొలగించేస్తున్నారు. ఏమిటి దీనికి కారణం అంటే ఇర్రెలవెంటు అనేసి తొలగిస్తున్నామని ఇంక ఇలాంటి కారణాలు చెప్తున్నారు. ఓవర్లాప్ అవుతుందని. ఇలా చరిత్రని తొలగించడం అనేది ముఖ్యంగా సామాజిక శాస్త్రం చరిత్రలో తీవ్రమైన వాటర్లో ముఖ్యమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఇది చాలా కొంతమంది సెక్యులరిస్టులకు కానీ బుద్ధిజీవులకు కానీ తీవ్రమైనటువంటి భయాన్ని కలిగిస్తుంది, ఏంటి జరుగుతోంది అని. ఈ మధ్య అరుంధతి రాయ్ గారు గొప్ప మేధావి రచయిత, ఆవిడ కూడా ఫాసిజం అనేది భారతదేశాన్ని ముంచెత్తేసింది, ఇంకా చివరి దశలో ఉంది భారతదేశం, ప్రజాస్వామ్యం అనేది తీవ్రమైనటువంటి నష్టానికి గురైంది ఇప్పటికే అని అన్నారు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. అయితే అసలు ప్రశ్న, ఇవన్నీ ఈ మేధావుల యొక్క ఆందోళనల్ని నేను పరిగణలోకి తీసుకుంటేనే, అసలు ఈ గాంధీని మనం నిజంగానే ఎప్పుడైనా గౌరవించామా? gandhi మహాత్ముని నిజంగానే మేధావులు అంత గౌరవించారా? ఇప్పుడు దళితవాదులు కానీ సెక్యులరిస్టులు కానీ అనేక మంది, ఇప్పుడు అరుంధతి రాయ్ ఎవరైనా మేధావులు చాలా బాధపడుతున్నారు, ఏమిటి ఇలా చేస్తున్నారు సిలబస్ అని. కానీ నిజంగా మనం gandhi మహాత్ముని అంత గౌరవించామా? నిజానికి నేనే ఒకప్పుడు gandhi గురించి చాలా తీవ్రంగా వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు. ముఖ్యంగా ఇలాంటిది జరగడానికి కారణం ఏమిటంటే ఈ విరసముడు విప్లవ రచయితల సంఘం అనేది, విప్లవ రచయితల సంఘం అనేది తెలుగులో ఆంధ్రదేశంలో చాలా పేరున్నది. అక్కడ ఎప్పుడైనా గాంధీ గురించి పాజిటివ్గా చెప్పారా? చెప్పే అవకాశమే లేదు. ఎందుకంటే సరోజ్ దత్తా రచనలు ఆ రోజుల్లో ప్రచారంలో ఉండేవి. సరోజ్ దత్తా అనేటటువంటి బెంగాలీ మేధావి గాంధీ గురించి పూర్తి నెగిటివ్గా మాట్లాడేవాడు. అంటే గాంధీ పోరాటాలన్నీ దొంగ పోరాటాలు, లేకపోతే అవి నీరుగార్చే పోరాటాలు, ప్రజా పోరాటాలను పక్కదారి పట్టించేవి. గాంధీలో ఒక్క మంచి మాట కూడా ఆయన రాసినట్టు నాకు గుర్తులేదు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టులు, ముఖ్యంగా తీవ్రవాద కమ్యూనిస్టులు చాలా నెగిటివ్ ప్రచారము చేశారు గాంధీ గురించి. ఇంకా దళితవాదులు గాంధీ గురించి ఎప్పుడు కూడా మంచిగా మాట్లాడారు. ఆయన కులవాది, మతవాది, లేకపోతే అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తి, అంబేద్కర్ లేకపోతే పౌర హక్కులకి, దళితుల యొక్క పౌర హక్కులను భగ్నపరిచినటువంటి వ్యక్తి అని ఎక్కువగా ప్రచారం చేశారు. కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా నెగిటివ్గా మాట్లాడలేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే సావర్కార్ లాంటి, మీరు వీళ్ళు బ్రాహ్మణ వ్యతిరేకులు అంటారు, కానీ బ్రాహ్మణ భక్తి ఎక్కువగా వీళ్ళందరిలోనూ ఉన్నట్టు నాకు కనపడుతుంది మేధావుల్లో. ఎందుకంటే సావర్కార్ లాంటి, లేకపోతే సావర్కార్ లాంటి వ్యక్తుల గురించి వీళ్ళు చాలా తక్కువగా మాట్లాడారు. సావర్కారు గాంధీ ఒకడేనా? ఒకడే అయితే ఈనాడు సిలబస్ నుంచి తీసేయమని ఎలా అడుగుతారు? గాంధీని సిలబస్ నుంచి తీసేయొద్దు అని ఎలా అడుగుతారు? అంటే సిలబస్ నుంచి వీళ్ళు తీసేస్తున్నప్పుడు మీరు అంత గాంధీని అంత దుర్మార్గంగా మీరు చిత్రించినప్పుడు గాంధీని పాఠాలని తీసేయడం కరెక్టే కదా అని వాళ్ళు అడిగితే, హిందూవాదులు అడిగితే, హిందూ ప్రభుత్వం అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? మీ దగ్గర ఎటువంటి సమాధానం ఉంది? గాంధీ పోరాటాలన్నీ దొంగ పోరాటాలు అయితే మరి ఇంకా సిలబస్ నుంచి తొలగించటము అనేది మంచిదే కదా అని వస్తుంది. ఇంకోటి ఏంటంటే గాంధీని ప్రధానంగా మీరు గుర్తించాల్సింది ఏంటంటే గాంధీ యొక్క ప్రత్యేకత ఒకటి ఉంది. అదేంటంటే మత సామరస్యానికి సంబంధించినటువంటిది, మత సామరస్యానికి సంబంధించినటువంటి విషయం. అంటే హిందూ ముస్లిం భాయి భాయి అని. దానికి ప్రధానంగా ఆయన చనిపోయింది కూడా తన కులం గురించో తన మతం గురించో కాదు, ఆయన మత సామరస్యం కోసం చనిపోయాడు. ముస్లింల హక్కుల కోసం కూడా, ప్రజల హక్కుల కోసం ఆయన చనిపోయాడు. ఈ విషయాన్ని మనం ప్రజలకు చెప్పడం కంటే ఆయన కులవాదిగానో మతవాదిగానో లేకపోతే వివక్షని వ్యాపింపజేసిన వ్యక్తిగానో ఎక్కువ ప్రచారం చేస్తూ వచ్చారు. ఇప్పుడు వీళ్ళు గాంధీ పాఠాలు తీయొద్దని ఎలా అంటారు? ఈ ప్రజల్లో మీరు ఈ చెప్పినటువంటి భావజాలం, మరి మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసినటువంటి ప్రచారం మరి గాంధీ పట్ల తీవ్రమైన వ్యతిరేకతకి కారణం కాదా? మీరు హిందూవాదులైనటువంటి సావర్కార్ లాంటి వాళ్ళ గురించి ఇలా మాట్లాడారా ఎప్పుడైనా? సావర్కార్ మరి నాస్తికుడు, తను కుల నిర్మూలనవాది అని చెప్పుకునేవాడు, ఇలాంటి లక్షణాలన్నీ సావర్కార్లో కనపడతాయి. అదే సమయంలో ఆయన హిందూ జాతి గురించి ఆయన మాట్లాడి, ఇది విషయం మీద నేను ఇదివరకు ఒక వీడియో చేశాను. కనుక మీరు గుర్తించాల్సింది ఏంటంటే అటువంటి సావర్కార్ గురించి ఎటువంటి నెగిటివ్ ప్రచారం లేదు. గాంధీ సనాతన హిందూ అని చెప్పుకోవడం, ఆయన కొన్ని ధర్మాన్ని నమ్మటం అదే దేశానికి ముప్పు అన్నట్టు చెప్పారు.
అలాగే ఆయన బ్రాహ్మణులు వ్యతిరేకించారు, దళితులు వ్యతిరేకించారు. బ్రాహ్మణులు ఎందుకు వ్యతిరేకించారంటే దళితుల్ని హరిజనులు అన్నాడు, దేవుడితో సమానుడు అన్నాడు. అంటే సామాన్యంగా బ్రాహ్మలే భూసురులు దేవతలని చెప్పుకునేవారు. అలాంటప్పుడు దళితుల్ని హరిజనులు అనడం అనేది బ్రాహ్మణులకు కోపం తెప్పించింది. అయితే దళితులకి కోపం ఎందుకు వచ్చిందంటే మమ్మల్ని దేవుడి దగ్గర నెట్టేస్తామని ఆయన్ని వ్యతిరేకించారు. దళితవాదులు ముఖ్యంగా ఇది చాలా gandhi వివక్షతో ఇదంతా చేశాడు అని ప్రచారం చేశారు. gandhi యొక్క ఉద్దేశము వర్ణాశ్రమ వ్యవస్థ గురించి కూడా భిన్నమైంది. ఇవన్నీ అంటే ఆయన అందరూ కూడా అన్ని పనులు చేయాలన్నాడు, కష్టపడి జీవించాలన్నాడు. ఇలాంటివి టాల్స్టాయ్ లాంటి వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాడు. అవన్నీ చెప్పకుండా కేవలం ఆయన్ని వర్ణ వివక్షతో కూడి అంటే వ్యవసాయం చేసి నీ సొంత చెమటతోటి నువ్వు సంపాదించుకో. gandhi పాత వర్ణాశ్రమ వ్యవస్థను ఉద్ధరించాడనడం అనేది చాలా అన్యాయము. ఇప్పుడు gandhi ని మరి మీరు ఇలా ప్రచారం చేసి అంత వర్ణ వివక్షతో కూడిన వాడికే ప్రచారం చేసి అటువైపు హిందూవాదుల గురించి ఏ విమర్శ మీరు చేయలేదు పెద్దగా. gandhi కూడా, అంబేద్కర్ కూడా gandhi మీద ప్రధానంగా విమర్శ సుదీర్ఘకాలం చేశాడు. అంతేకాని సావర్కర్ గురించి ఎక్కడో పార్టీషన్ ఆఫ్ ఇండియాలో ఒక మాట రాసి ఉండొచ్చు, కొన్ని మాటలు రాసి ఉండొచ్చు, కానీ ప్రధానంగా gandhi ని అతను శత్రువుగా భావించాడు. ఆయనని వ్యక్తి పూజ అనే పేరుతో చాలా చేశారు. నిజంగానే వ్యక్తి పూజ ఉండొచ్చు, కానీ gandhi మీద తీవ్రమైన విమర్శ కూడా ఆయన జీవితకాలంలో మొదలైంది. అంబేద్కర్ నుంచి మొదలైంది, ఇతరుల నుంచి మొదలైంది. ఆ విమర్శను gandhi ఏమీ అణగదొక్కాలని అనలేదు కదా, ఆయన జాగ్రత్తగా సమాధానం చెప్పాలనుకున్నాడు కదా. అలాగే gandhi నుంచి అటువంటి ప్రజాస్వామిక దృక్పథం కొంతైనా భారతదేశంలో వ్యాపించింది కదా. ఈ పాజిటివ్ పాయింట్స్ని gandhi గురించి ఏమాత్రము ఈనాటి వరకు చెప్పకుండా సడన్గా gandhi పాఠాలు తీసేసేపటికి అయ్యో కొంపలు మునిగిపోయాయి వాళ్ళు ఫాసిస్టులు అంటే, మరి మీరేం చేశారు? ఈ ప్రచారం అంతా ఈ పరోక్షంగా ఉపయోగించదా? ఇప్పుడు ఉదాహరణకి నాజీ జర్మనీలో హిట్లర్కి అనుకూలంగా అనేక మంది మేధావులు హిట్లర్కి అనుకూలమైనటువంటి వాదాలను ప్రోధి చేశారు. యూదు వ్యతిరేకత అలాంటివి, జాతి వివక్ష అలాంటి భావాలు గోధేలో కానీ చివరికి ప్రొటెస్టెంట్ సంస్కర్త అయినటువంటి మార్టిన్ లూథర్లో కానీ ఉండేవి. అవే ఆయన తీసుకున్నాడు. తర్వాత ఆయన ఒకసారి కోట్ కూడా చేశాడు కొంతమందిని ఆయన మెయిన్ కుంఫ్లో. మరి మేధావులులో ఉండేటటువంటి చెడుగు ఫాసిజానికి దారితీస్తుంది అనేటటువంటి విమర్శని కొంచెం చూడాలి. ఎందుకంటే gandhi గురించి మనం చేసిన విమర్శలు చెడు, నేను కూడా ఒకప్పుడు gandhi గురించి చెడుగా మాట్లాడిన వాడిని చెప్తున్నాను. మరి మనం చేసినటువంటి విమర్శలు ప్రగతిశీలత అనే పేరుతో ఆయన పోరాటాలు, ఇప్పుడు ఆయన పోరాటాల గురించి గడియారం నారాయణ శర్మ గారని ఆయన ఫేస్బుక్లో కొంత రాశారు. ఆయన చాలా పాజిటివ్గా చాలా మంచిగా మాట్లాడారు. ఆయన ఏమంటాడంటే, ఆయన చెప్పినవి చాలా ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, gandhi శాంతియుతంగా పోరాటం చేయమన్నాడు కనుక అంతమంది ముందుకు వచ్చారు. అలాగే శాంతియుతమైనటువంటి పరివర్తన గురించి మాట్లాడే కనుక అంతమంది వచ్చారు. చివరికి మార్టిన్ లూథర్ కింగ్ లాంటి బ్లాక్స్ కూడా ఆ పోరాటాలు తీసుకున్నారు. అంటే ఆధునిక ప్రజాస్వామ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంత కత్తులు పుచ్చుకున్నాం గన్ను నుంచో రావులు. ఈ ఈ ఈ పాజిటివ్ పాయింట్ కూడా దీంట్లో ఉంది. ప్రజా సమూహాలను కదిలించడంలో, ఏకం చేయటంలో శాంతియుతమైన అంటే సిద్ధంగా లేనటువంటి జనాలను కూడా మీరు ఆ శాంతియుత పరివర్తన మీరు అంగీకరించకపోయినా మన ఈనాటికి ధర్నాలు హర్తాళ్ళు చేస్తున్నప్పుడు ఏం కత్తులు పుచ్చుకోరు కదా ఎవరు. ఈ శాంతియుత పరివర్తన అనేది ప్రజా సమూహాలను కదిలించడానికి ప్రయత్నించింది.
అలాగే వలసవాదానికి వ్యతిరేకమైనటువంటి ఒక దృక్పథాన్ని ఆయనే బలంగా తీసుకొచ్చాడు. పోరాటం చాలామంది చేసి ఉండొచ్చు, వలసవాదం ఎందుకు చెడ్డది, ఆ నాగరికతలోనే ఆ లోపం ఉందని చెప్పాడు. అది మీరు చూడాలి. ఎందుకంటే ఆధునిక నాగరికత అనేది లేకపోతే వలసవాదులు తీసుకొచ్చిన నాగరికత అనేది తీవ్రమైన గ్రీడ్ మీద ఆధారపడింది, అది చాలా నష్టం తెస్తుంది, దాన్ని చెక్ చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన ఆ వలసవాద ఆధునికత మీద ఒక రకమైనటువంటి విమర్శ పెట్టాడు. అది ఇతరులు ఎవరు చేయలేరు. అంటే ఒక ఫిలాసఫీని తీసుకొచ్చాడు gandhi, అది ఇతరులు ఎవరు చేయలేరు. ఇదంతా కూడా ఇలా ఉంటే మనకి ఆంధ్రదేశంలో చూసినట్లయితే ఈయన మనకి గొప్ప దళిత మేధావి ఆయన డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు అనేక మీటింగులు gandhi గురించి జరిపారు. ఇలా ఇది ఆయన తిరోగామిని అని వీళ్ళు అంటారు. కానీ ఈనాడు చూసినప్పుడు ఈ గాంధీని ఇంత భయపడుతున్నారంటే gandhi అందరికంటే విప్లవకారుడు అనిపించే విషయం కనిపిస్తుంది. ఆయన్ని డొక్కా మాణిక్య ప్రసాద్ గారు ముందుగానే గుర్తించి ఆయన గురించి ప్రచారం చేయాల్సినటువంటి అవసరాన్ని మన గొప్ప ఎమ్మెల్సీ దళిత మేధావి అయినటువంటి డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చేశారు. ఇలా చేస్తున్న వాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటున్నారు. కానీ ప్రచారం మాత్రం ముస్లింల పట్ల ప్రచారం కూడా తిప్పికొట్టడానికి gandhi చాలా వరకు స్నేహపూర్వకంగా తిప్పికొట్టడం హిస్టరీలోకి వెళ్ళలేదు ఆయన. ఎందుకంటే హిస్టరీలోకి వెళ్ళినప్పుడు అనేకం జరుగుతాయి, మతం పేరుతో కులం పేరుతో అనేక రకాలైనటువంటి అన్ని వర్గాల నుంచి అన్ని మతాల నుంచి కూడా అనేకం జరుగుతాయి. చరిత్ర పేరుతో సంఘర్షణని కాకుండా ఒక అనార్కిస్ట్ పద్ధతిలో ఆయన చరిత్ర దేశ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ప్రజల్లో ఉండే సామరస్యం ఉంటుంది, సంఘర్షణ ఉంటుంది. సామరస్యాన్ని ప్రధానంగా తీసుకొచ్చి దాన్ని ఒక పోరాట రూపంగా మార్చడానికి, ముఖ్యంగా మార్పును తీసుకురావడానికి gandhi ప్రయత్నించాడు. అందుకని ముస్లిం చరిత్రను కూడా ఇప్పుడు తొలగిస్తున్నారు, మొఘల్ చరిత్రను అంటున్నారు. కనుక వీటన్నిటికీ gandhi దగ్గర సమాధానం ఉంది, గాంధీలో సమాధానం ఉంది. gandhi ఒక సింబల్ కూడా ప్రజాస్వామ్యానికి. ఇంకోటి ఏంటంటే మనది పాశ్చాత్యంలో చర్చి లేకపోతే రాజు మధ్య సంఘర్షణ కాదు, మనకు చర్చి లాంటి వ్యవస్థ లేదు ఇక్కడ. మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే అన్ని సర్వమత సమభావన, అన్ని మతాల పట్ల ఒక రకమైన సామరస్యం. ఇది gandhi నుంచే మొదలు కాలేదు, అంత క్రితం కబీర్ లాంటి వాళ్ళు చేసుకునే రామ్ రహీం ఒక్కరే అనేటటువంటి ఇటువంటి భావాలను వ్యాపింపజేశారు. ఈ భావాలను కొంచెం gandhi కొనసాగించి ఒక సామరస్య భావాన్ని తీవ్ర సంక్లిష్ట సమయాల్లో, దేశ విభజన జరుగుతున్న సమయంలో కూడా ఆయన ఒక సామరస్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నించారు. ఆ భావాల్ని మనం ప్రచారం చేయడంలో మేధావులు విఫలమయ్యారు. ఇప్పుడు చెంపలు వాయించుకోవాలి మనందరూ. ముందు క్షమార్పణ చెప్పాలి. gandhi మీద ఇంత దుష్ప్రచారం చేసినటువంటి దళితవాదులు, కమ్యూనిస్టులు వాళ్ళందరూ ముందు క్షమార్పణ చెప్పి ఏం చేయాలంటే ఆయన భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, తద్వారా ప్రజాస్వామ్యాన్ని నిలపడానికి ప్రయత్నించాలని కోరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.